బీహార్కు ప్రత్యేక హోదా ఇచ్చే ప్రతిపాదన తమ వద్ద ఏదీ లేదంటూ కేంద్ర ప్రభుత్వం పార్లమెంటు సాక్షిగా లిఖితపూర్వకంగా సమాధానం ఇవ్వడం అన్నది జరిగింది. గత కొన్ని రోజులుగా ఎన్డీఏ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్డీఏలో కీలక భాగస్వామి అయినటువంటి బీహార్కు సంబంధించినటువంటి పార్టీ మరియు ప్రభుత్వం అన్నది ప్రత్యేక హోదా ఇవ్వాలి అని డిమాండ్ చేయడం అన్నది జరుగుతుంది. అయితే గతంలో రాష్ట్రాల యొక్క ప్రత్యేక పరిస్థితులు దృష్టిలో పెట్టుకొని జాతీయ అభివృద్ధి మండలి యొక్క మార్గదర్శకాలకు ఆధారంగా చేసుకొని కేంద్ర ప్రభుత్వం కొన్ని రాష్ట్రాలకు ప్రత్యేక హోదా ఇవ్వడం అన్నది జరిగింది. సో ఇక్కడ జాతీయ అభివృద్ధి మండలి యొక్క మార్గదర్శకాలు ప్రత్యేక హోదాను దృష్టిలో పెట్టుకున్నట్లయితే, ఒకటి, ఆ రాష్ట్రం అన్నది పర్వతమయ ప్రాంతాల్లో ఉండాలి, భౌగోళిక పరిస్థితులు సంక్లిష్టంగా ఉండాలి, తక్కువ జనసాంద్రత, ఎక్కువ గిరిజన జనాభా కలిగి ఉండాలి, అదేవిధంగా ఎక్కువ దేశాలతో సరిహద్దును కలిగి ఉండాలి, దాంతోపాటు ఆర్థికంగా మౌలికంగా వెనకబడి ఉండాలి, ఆర్థికంగా పూర్తిగా వెనకబాటుతనాన్ని కలిగి ఉండాలి. సో ఇట్లాంటి లక్షణాలు కలిగి ఉన్నటువంటి రాష్ట్రాలకు మాత్రమే ప్రత్యేక హోదా ఇవ్వడం అన్నది జరుగుతుంది. 2012లో ఈ జాతీయ అభివృద్ధి మండలి ఒక అంతర మంత్రి మండలి ఒక కమిటీని ఏర్పాటు చేసి ఆ కమిటీ అన్నది బీహార్కు సంబంధించినటువంటి ప్రత్యేక హోదాకు సంబంధించినటువంటి పరిశీలన చేయడం అన్నది జరిగింది. సో ఆ పరిశీలనలో భాగంగా బీహార్కు ప్రత్యేక హోదా లక్షణాలు ఇచ్చేటువంటి, ప్రత్యేక హోదా ఇచ్చేటువంటి పరిస్థితులు ఏవీ లేవని తేల్చి చెప్పడం అన్నది జరిగింది. సో ఆ కమిటీ ఇచ్చినటువంటి నివేదిక ప్రకారం కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు బీహార్కు ప్రత్యేక హోదా ఇవ్వడం సాధ్యం కాదు, అది జాతీయ అభివృద్ధి మండలి యొక్క మార్గదర్శకత్వాలకు అనుగుణంగా లేదు, కాబట్టి మేము ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా బీహార్కు ప్రత్యేక హోదా ఇవ్వము అని లిఖితపూర్వకంగా లోక్సభలో ప్రకటించడం అన్నది జరిగింది. సో ఇక్కడ ఒక్క బీహారే కాదు, ఎన్డీఏలో కీలక భాగస్వామి అయినటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, టీడీపీ కూడా ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదాను గత 10-12 సంవత్సరాలుగా కోరుకుంటూనే ఉంటుంది.
ఎందుకంటే విభజన తర్వాత మేము నష్టపోయాం, రాజధాని ప్రాంతం లేదు, రాజధాని అభివృద్ధి చేసుకోవడానికి ఆర్థిక వనరుల యొక్క కొరత ఉంది. సో ఆర్థిక వనరుల కొరతను అధిగమించడానికి మాకు ప్రత్యేక హోదా ఇచ్చినట్లయితే మేము వేగంగా అభివృద్ధి చెందేటువంటి అవకాశం ఉంటుంది అనేటువంటి ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ కూడా ప్రత్యేక హోదాను కోరుకోవడం అన్నది జరుగుతుంది. అయితే ఇక్కడ అధికారంలో ఉన్నటువంటి ఎన్డీఏ అనగా బీజేపీ మరియు ఇతర పార్టీలకు సంబంధించినటువంటి ప్రభుత్వం మాత్రం ఖచ్చితంగా ఏ రాష్ట్రానికి కూడా ప్రత్యేక హోదా ఇచ్చేటువంటి పరిస్థితి ఇప్పుడు లేదు అని ప్రకటించడం అన్నది జరిగింది. అయితే ఒకవేళ రాష్ట్రాలకు ప్రత్యేక హోదా ఇస్తే దానివల్ల కలిగేటువంటి ప్రయోజనాలు ఏంటి అనుకున్నప్పుడు కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఏ ఆర్థిక వనరులైనా కూడా కేటాయిస్తున్నటువంటి సందర్భంలో దాంట్లో 90% కేంద్ర ప్రభుత్వం భరిస్తుంది, కేవలం 10% మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం భరించాల్సి ఉంటుంది. సో దానివల్ల వేగంగా మౌలిక వసతుల కల్పన జరుగుతుంది, ఆర్థికంగా అభివృద్ధి చెందుతుంది, మౌలిక వసతుల కల్పన అన్నది వేగవంతమవుతుంది. సో దాంట్లో భాగంగా ఆ దేశం రాష్ట్రం అన్నది వేగంగా అభివృద్ధి చెందేటువంటి అవకాశం అన్నది ఉంటుంది.